Kumari aunty alias Dasari Sai Kumari రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు. హైదరాబాద్లో రోడ్ సైడ్ మీల్స్ బిజినెస్ చేస్తున్న ఈమె పేరు సోషల్ మీడియాలో తెగ మారుమోగిపోయింది. ఎంతలా అంటే నెట్టింట కుమారి ఆంటీ వీడియోలు చూసి ఆమె వంట రుచి చూసేందుకు వందలాది మంది క్యూ కడుతూ ఉంటారు. అయితే జనాల రద్దీ పెరగడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి కుమారి ఆంటీ బిజినెస్ను క్లోజ్ చేయించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకొని ఆమె ఫుడ్ బిజినెస్ హోటల్ని ఓపెన్ చేయించారు. దీంతో కుమారి ఆంటీ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. ఇదే అదనుగా కొన్ని మీడియా ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూలను కూడా తీసుకున్నాయి. ఇప్పటికే పలు టీవీ షోలలో ఎంట్రీ కూడా ఇచ్చింది కుమారి ఆంటీ. అదే సమయంలోనూ ఆమెపై ట్రోల్స్ కూడా నడిచాయి. రోడ్ సైడ్ ఫుడ్ బిజినెస్ చేసుకునే కుమారి ఆంటీని మీ క్రేజ్తో బిగ్ బాస్కి పంపించేలా ఉన్నారంటూ నెట్టింట పోస్టులు కూడా దర్శనమిచ్చాయి. అయితే ఇప్పుడు ఈ మాటలే నిజమయ్యేటట్టున్నాయి. ఇప్పటికే ఏడు సీజన్లని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది Bigg Boss. Bigg Boss Telugu reality show త్వరలోనే ఎనిమిదో సీజన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఇందుకోసం ఇప్పటికే కంటెస్టెంట్ల వేట కూడా మొదలైంది. Anchors, serial actors, social media stars ఇలా నెట్టింట ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని bigg boss టీం ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే కొందరితో చర్చలు కూడా జరిపినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కుమారి ఆంటీని కూడా బిగ్ బాస్కి రావాలని ఆహ్వానం పంపినట్టు తెలుస్తుంది. అయితే దీనిపై ఆమె ఇంకా తుది నిర్ణయం చెప్పలేదని సామాజిక మాధ్యమాల్లో టాక్ నడుస్తుంది. సోషల్ మీడియాలో ఫుల్ ఫామ్లో ఉన్న కుమారి ఆంటీని ఎలాగైనా హౌస్లోకి రప్పించేందుకు bigg boss టీం ప్రయత్నాలు చేస్తుందట. ఇందుకోసం ఆమెకి ఎంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. మరి కుమారి ఆంటీ bigg boss హౌస్లోకి వస్తుందో రాదో తెలియాలి అంటే సీజన్ ఎయిట్ ప్రారంభమయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. కుమారి ఆంటీ అలియాస్ దాసరి సాయి కుమారి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు. హైదరాబాద్లో రోడ్ సైడ్ మీల్స్ బిజినెస్ చేస్తున్న ఈమె పేరు సోషల్ మీడియాలో తెగ మారుమోగిపోయింది. ఎంతలా అంటే నెట్టింట కుమారి ఆంటీ వీడియోలు చూసి ఆమె వంట రుచి చూసేందుకు వందలాది మంది క్యూ కడుతూ ఉంటారు. అయితే జనాల రద్దీ పెరగడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగడంతో పోలీసులు రంగప్రవేశం చేసి కుమారి ఆంటీ బిజినెస్ను క్లోజ్ చేయించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకొని ఆమె ఫుడ్ బిజినెస్ హోటల్ని ఓపెన్ చేయించారు. దీంతో కుమారి ఆంటీ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. ఇదే అదనుగా కొన్ని మీడియా ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూలను కూడా తీసుకున్నాయి. ఇప్పటికే పలు టీవీ షోలలో ఎంట్రీ కూడా ఇచ్చింది కుమారి ఆంటీ. అదే సమయంలోనూ ఆమెపై ట్రోల్స్ కూడా నడిచాయి. రోడ్ సైడ్ ఫుడ్ బిజినెస్ చేసుకునే కుమారి ఆంటీని మీ క్రేజ్తో బిగ్ బాస్కి పంపించేలా ఉన్నారంటూ నెట్టింట పోస్టులు కూడా దర్శనమిచ్చాయి. అయితే ఇప్పుడు ఈ మాటలే నిజమయ్యేటట్టున్నాయి. ఇప్పటికే ఏడు సీజన్లని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది Bigg Boss. Bigg Boss Telugu reality show త్వరలోనే ఎనిమిదో సీజన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఇందుకోసం ఇప్పటికే కంటెస్టెంట్ల వేట కూడా మొదలైంది. Anchors, serial actors, social media stars ఇలా నెట్టింట ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని bigg boss టీం ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే కొందరితో చర్చలు కూడా జరిపినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కుమారి ఆంటీని కూడా బిగ్ బాస్కి రావాలని ఆహ్వానం పంపినట్టు తెలుస్తుంది. అయితే దీనిపై ఆమె ఇంకా తుది నిర్ణయం చెప్పలేదని సామాజిక మాధ్యమాల్లో టాక్ నడుస్తుంది. సోషల్ మీడియాలో ఫుల్ ఫామ్లో ఉన్న కుమారి ఆంటీని ఎలాగైనా హౌస్లోకి రప్పించేందుకు bigg boss టీం ప్రయత్నాలు చేస్తుందట. ఇందుకోసం ఆమెకి ఎంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. మరి కుమారి ఆంటీ bigg boss హౌస్లోకి వస్తుందో రాదో తెలియాలి అంటే సీజన్ ఎయిట్ ప్రారంభమయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే.